ప్రజల జ్ఞాపక శక్తి చాలా తక్కువ వంద రోజుల్లో అరిచేతిలో స్వర్గం చూపెట్టి నోటికొచ్చిన వాగ్దానాలు చేసి తర్వాత మర్చిపోయిన అడిగే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చిన వాగ్దానాలు చేసి అడ్డగోలు హామీలు ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు ప్రతి ఆడబిడ్డకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇవాళ వంద రోజుల్లోనే దాన్ని అమలు చేస్తామని గ్యారంటీ కార్డులు రాసిచ్చి ఇవాళ దొంగమాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి బుద్ది చెప్పడానికే ఈ కాంగ్రెస్ బాకీ కార్డును రూపొందించాము ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం ఆ క్రమంలో ఈ రోజు షేక్పేట్ లో మా నాయకులు ప్రదీప్ గారు మా డివిజన్ అధ్యక్షులు అట్లాగే మా ఇన్చార్జ్ గారు ఇక్కడ శ్రవణ్ గారు ముఠా జయసింహ గారు వారి నాయకత్వంలో ఇంకా మిగతా మిత్రుల నాయకత్వంలో దీని ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం ఒక మహిళలకే కాదు కాంగ్రెస్ పార్టీ అందరికీ ద్రోహం చేసింది రైతులకు పదిహేను రైతు బంద్ అన్నారు వాళ్లతో మోసమయ్యే చేసినారు పిల్లలకు రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు నిరుద్యోగ వృత్తి అన్నారు మరి మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని నమ్మబలికినారు ఈ రోజు వరకు కనీసం ఆరేడు వేల ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు అందుకే ప్రతి వర్గాన్ని వంచిన కాంగ్రెస్ పార్టీని వాళ్ళ మోసాన్ని ఎండగట్టడానికి జుబ్లీ హిల్స్ ఉపాయానికి ఒక మంచి అవకాశం అందుకే ఈ బాకీ కార్డును ఇంటింటికి తీసుకొని పోతా ఉన్నాం తెలుగులో ఉర్దూలో హిందీలో ఇంగ్లీష్లో నాలుగు భాషల్లో ఈ కార్డులని ఇంటింటికి పంపుతాం ప్రతి ఇంట ప్రతి గడపకి ప్రతి గుండెకి కాంగ్రెస్ మోసాన్ని వివరించి చెబుతాం చెప్పి మరి జుబ్లీ హిల్స్ ఎన్నికల్లో కానీ అట్లాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఈ ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి సమాధానం ఇవ్వాలి అని చెప్పి ప్రజలను మేము అభ్యర్థిస్తా ఉన్నాం ఎందుకంటే ఇప్పుడు కనుక మీరు బుద్ది చెప్పకపోతే రాబోయే రెండేళ్లు మళ్లీ దొరకరు మీకు మేము చేసిందే కరెక్ట్ మేము మోసం చేయడమే కరెక్ట్ అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన నడుస్తా ఉంది కాబట్టి ఈ కాంగ్రెస్ బాకీ కార్డును వాళ్ళే గ్యారంటీ కార్డులు ఇచ్చైతే గారడీ చేసి ఓట్లు సంపాదించారో ఏ గ్యారంటీ కార్డుల పేరిట గాంధీలు వచ్చి ఓట్లు కొల్లగొట్టారో మరి ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు పరిచయం చేయడానికి ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు గుర్తు చేయడానికే ఈ ఉద్యమాన్ని తీసుకున్నాం దీనికి సహకరించాలని ఇంటింటికి బాకీ కార్డును తీసుకెళ్లాలని మా బీఆర్ఎస్ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తూ ఇక్కడ షేక్పేట్లో ఈరోజు మరి ఈ సమతానగర్లో లో అందరు కూడా పెద్దలు హిందువులు ముస్లింలు కులాలకు మతాలకు అతీతంగా ముందుకు వచ్చి తిరిగి కేసీఆర్ గారు రావాల్సిందే మళ్లీ సంక్షేమ రాజ్యం రావాలి మళ్లీ అభివృద్ది చూడాలి అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం తిరిగి రావాలని వాళ్ళు చెప్తుంటే నిజంగా కూడా చాలా గొప్పగా అనిపించింది తప్పకుండా మా అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ గారిని జుబ్లీల్ ఉప ఎన్నికల్లో గెలిపించాలని అభ్యర్థించడానికి అట్లాగే లోకల్ బాడీస్ లో కూడా ఎక్కడికక్కడ మరి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించాలని అభ్యర్థించడానికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం దయచేసి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా మా కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ అట్లాగే ఇక్కడ ఉన్న పరిస్థితులు కూడా ఇప్పటిదాకా మిత్రులు చెప్తా ఉన్నారు మరి ఇదివరకు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మున్సిపల్ మేనేజ్మెంట్ బాగుండేది రోజు చెత్త కలెక్షన్ కానీ ఇక్కడ డ్రైనేజ్ల వ్యవస్థ కానీ ఇక్కడ రోడ్ల నిర్వహణ కానీ బాగుండేది ఇప్పుడు అసలు గవర్నమెంటే లేదు చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి స్థానిక మహిళలు చెప్తా ఉన్నారు అట్లాగే ఇదివరకు రెండు రోజులకు ఒకసారి వచ్చే చెత్త కలెక్షన్ వాళ్ళు ఇప్పుడు నాలుగు రోజులకు కూడా రావడం లేదని చెప్తున్నారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇక్కడ ఇన్వర్టర్లు జనరేటర్లు అన్ని కూడా పక్కకు పెట్టారు కానీ వాళ్ళ మళ్లీ తిరిగి జనరేటర్లు ఇన్వర్టర్లు కొనుక్కునే దుస్థితి వచ్చింది మళ్లీ కరెంటు కోతలు ప్రారంభమైనాయని చెప్పి పెద్దలు చెప్తా ఉన్నారు ఇవన్నింటి దృష్ట్యా తప్పకుండా ఈ బాకీ కార్డు ఉద్యమం ఒకవైపు ఈ స్థానిక సంస్థల పర్యవేక్షణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే విఫలమైందో దాని విషయంలో కూడా మరి ప్రజలు బుద్ధి చెప్పే విధంగా ఆలోచించాలని చెప్పి కూడా కోరుతూ మీడియాకు కూడా హృదయపూర్వకంగా దీనికి మద్దతు పలుకుతున్నందుకు ధన్యవాదాలు నమస్కారం ఒక ఎమ్మెల్యే గారు ఒక ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు అసలు అభివృద్ధే లేదు అంటూ ఒక పెద్ద వ్యాసం రాశారు నిన్నగాక మొన్న ఒక పత్రికలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు మరొక ఎమ్మెల్యే ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్మోహన్ రావు గారు మాకు కాంగ్రెస్ ప్రభుత్వం నిధులు ఇవ్వడం లేదు అని చెప్పి వరల్డ్ బ్యాంక్ దగ్గర వంద కోట్లు రావాలని చెప్పి ఆయన ఉత్తరం రాశారు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు ఇక్కడికి వచ్చే మంత్రులు గాని ఇక్కడికి వచ్చే సామంతులు గాని ఎన్నికల వరకే ఉంటారు తప్ప మళ్ళీ ఎన్నికల తెల్లారి మళ్లీ మీ ముంగటు ఉండేది మీకు సేవ చేసేది ఒక్క బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్ప ఇంకెవరు కూడా ఇక్కడ ఉండరు ఈ టూరిస్ట్ లెవెల్ అయితే వస్తున్నారో పోతున్నారో మంత్రులు ఒక్కరు కూడా హైదరాబాద్ జిల్లా వాళ్ళు కాదు వాళ్ళు తెల్లారి ఇక్కడ ఎవరు మిగిలరు ఎవరు ఉండరు మళ్లీ మీ కష్టంలో సుఖంలో ఉండేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేని గతంలో హైదరాబాద్ లో గెలిపించారు రేపు కూడా గెలిపించాలని మళ్ళీ ప్రజల్ని కోరుతా ఉన్నారు ప్రజెంట్ సిటీని పట్టించుకోమనండి ముందు ప్రజెంట్ సిటీ ఇవాళ మొత్తం వరదల్లో కొట్టుకొని పోయే పరిస్థితి ఉంటే ప్రజెంట్ సిటీని వరదల్లో ముంచేసి ప్రజెంట్ సిటీలో మోరీలు సాఫ్ చేసేటోళ్ళు లేడు ప్రజెంట్ సిటీలో జనాలకు దోమలు కుడుతుంటే బిచికారీ చేసేటోళ్ళు లేరు బ్లీచింగ్ పౌడర్ చల్లటోళ్ళు లేదు ప్రజెంట్ సిటీలో ఇప్పుడున్న మరి చెత్త కలెక్షన్ చక్కగా లేదు ప్రజెంట్ సిటీని పట్టించుకుంటే రేవంత్ రెడ్డి గారు మంచిది ఫ్యూచర్ సిటీని ప్రజలు కట్టుకుంటారు ఫ్యూచర్ సిటీని తెలంగాణ భవిష్యత్ నిర్మాతలైన మా పిల్లలు నిర్మించుకుంటారు తప్ప ఎవరో ఒక రాజకీయ నాయకుడు రియల్ ఎస్టేట్ కోసం ఫోర్త్ సిటీ ఫిఫ్త్ సిటీ అని అన్నంత మాత్రాన అదేది అయ్యేది కాదు పోయేది కాదు ఉన్న మెట్రోను రద్దు చేసి ఫ్యూచర్ సిటీకి మిద్ర మెట్రో పెడతానంటేనే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు రేవంత్ రెడ్డి గారు సాగు తెలియదేట్లేదు థ్యాంక్ యూ